రైట్, మరో Breaking News చూస్తున్న బెట్టింగ్ యాప్స్లో సినీ నటుడు రానా ఈడీ విచారణ ముగిసింది. సుమారు 4 గంటల పాటు రానాను ఈడీ అధికారులు విచారించారు. ఈ సందర్భంగా బ్యాంకు లావాదేవీల కాపీలను రానా ఈడీ ముందుంచినట్లు తెలుస్తుంది. విచారణలో పలు అంశాలపై రానాను ఈడీ అధికారులు ప్రశ్నలు అడగ్గా రానా ఎలాంటి సమాధానాలు ఇచ్చాడనే విషయంపై ఇంకా సస్పెన్షన్ కొనసాగుతోంది. అయితే విచారణ అనంతరం రానా మీడియాతో మాట్లాడకుండానే వెళ్ళిపోయారు. బెట్టింగ్ యాప్స్పై మీడియా అడిగిన ప్రశ్నలకు రానా సమాధానాలు చెప్పకుండానే వెళ్ళిపోయారు. ఇక బెట్టింగ్ యాప్స్కు సంబంధించి ఈడీ విచారణకు ఈరోజు రానా దగ్గుబాటి హాజరయ్యారు. అయితే ఎలాంటి సమాధానాలు చెప్పారు, ఈడీ ఎలాంటి క్వశ్చన్లు అడిగింది అనేది ఇంకా సస్పెన్స్ కొనసాగుతుంది. దాదాపు 4 గంటల పాటు ఈడీ అధికారులు రానా దగ్గుబాటిని విచారించారు. ఇక ఆయన బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడకుండా వెళ్ళిపోయినట్లు తెలుస్తుంది. ఇపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, ఏంటి ఈరోజు బెట్టింగ్ యాప్స్పై ఎన్ని గంటలు విచారణ జరిపారు రానా దగ్గుబాటిని? మీ దగ్గర ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి?
Right Ravi, thank you. ఇప్పటికే ఈ ఈడీ విచారణకు సంబంధించి కూడా దగ్గుబాటి రానాను దాదాపుగా 4 గంటల పాటు కూడా ఈడీ అధికారులు విచారించినట్లుగానైతే తెలుస్తుంది. ఇందులో భాగంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ఏ విధంగా జరిగాయి, అంతేకాకుండా వారు పెట్టుకున్న అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఆ అగ్రిమెంట్ పేపర్లను కూడా తీసుకురావాలంటూ కూడా కోరిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా 2016 నుండి 2020 వరకు కూడా జంగిల్ రమ్మీ యాప్ని అయితే ఈ యొక్క రానా దగ్గుబాటి ప్రమోట్ చేసినట్లుగానైతే తెలుస్తుంది. అందులో భాగంగా వీరు ట్రాన్స్ఫర్స్ ఏమైనా చేశారంటే డబ్బులు ట్రాన్సాక్షన్స్ కావచ్చు, అదేవిధంగా లీగల్గా ఇల్లీగల్గా ఏమైనా ట్రాన్స్ఫర్లు అయ్యాయా అనే విషయంతో పాటు ఇటు కేవలం డబ్బులే తీసుకున్నారా లేకపోతే ఇంకా బ్యాంకు లావాదేవీలు కాకుండా ఏమైనా దీనికి సంబంధించి ఇతరత్రకు సంబంధించిన ఇంకేమన్నా తీసుకున్నారా అనే విషయాలపైన కూడా ఇప్పటికే అంటే పార్ట్నర్షిప్ ఏదైనా జరిగిందా ఈ యొక్క అగ్రిమెంట్లో అనే విషయం పైన కూడా వారు ప్రశ్నలు అడిగినట్లుగా తెలుస్తోంది. అసలు 5 సంవత్సరాల పాటు ఈ యొక్క యాప్కు సంబంధించి మీరు ముందునే ఈ యాప్కు సంబంధించి ప్రమోషన్ చేయడం జరిగింది, ఇందులో మీకేమైనా భాగం ఉందా అనే విషయాలపైన కూడా ఇప్పటికే ప్రశ్నలు సంధించినట్లుగానైతే తెలుస్తుంది. అయితే వారి బ్యాంకు లావాదేవీలు ఈ యొక్క బెట్టింగ్ యాప్స్కు సంబంధించిన పూర్తి స్థాయి డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసుకోవడం, ఎవరెవరు ఇందులోనూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అంతేకాకుండా ఇందులో అసలు ఈ యొక్క యాప్ ప్రమోషన్ అనేది తమకు ఏ విధంగా వచ్చింది అనే ప్రశ్నలు కూడా అడిగినట్లుగానైతే తెలుస్తుంది. ఇప్పటికే ఈ విషయాలపైన ఆయన కొన్ని సమాధానాలు ఇచ్చినట్లుగానైతే తెలుస్తుంది. కానీ ఎలాంటి సమాధానాలు ఇచ్చాడు రానా అనే విషయం పైన స్పష్టత లేదు. అంతేకాకుండా విచారణ ముగిసిన తర్వాత మీడియా మిత్రులు కొన్ని ప్రశ్నలు అడగడానికి ప్రయత్నించినప్పుడు రానా ఏం మాట్లాడకుండా ఆయన కారు ఎక్కి వెళ్ళిపోవడం, అంతేకాకుండా ఆయన అసిస్టెంట్ అంతా ముగిసిపోయింది, ఇప్పుడు ఏం మాట్లాడము అంటూ కూడా వారు కార్లు డోర్లు వేసుకొని వెళ్ళిపోయిన పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. అసలు ఏం మాట్లాడారు ఏంటి అనే విషయం పైన ఇంకాస్త సస్పెన్స్ అనేది కొనసాగుతుంది. మరోసారి కూడా రానాను పిలుస్తారా? అంతేకాకుండా రానా కేవలం బెట్టింగ్ యాప్స్, ఈ గేమింగ్ యాప్సే కాకుండా కొన్ని ప్రమాదకరమైన ప్రోడక్ట్స్కి సంబంధించి కూడా ఆయన ప్రమోట్ చేసినట్లయితే తెలుస్తుంది. ఆ ప్రమోషన్ ఏ విధంగా జరిగింది, అసలు ఆ ప్రోడక్ట్స్ ఏంటి అనే విషయం పైన కూడా
రైట్ లిఖిత, ఇప్పుడు వరకు కూడా ముగ్గురు అంటే బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ముగ్గురు అయితే మాత్రం హీరోల్ని ఈడీ విచారించడం జరిగింది. తర్వాత మంచు లక్ష్మిని ఎప్పుడు విచారించే అవకాశాలు ఉన్నాయి? మొత్తానికంటే ఇది ప్రాథమిక విచారణలో ఉన్నాయి అనుకోవచ్చా, లేకపోతే మళ్ళీ పిలిచే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చా? గతంలో దగ్గుబాటి రానా అయితే మాత్రం అంటే సినిమా షూటింగ్లో ఉన్న కారణంగా ఈ రోజుకి ఆయన వాయిదా కోరటం జరిగింది. ఈరోజు అంటే ఎలాంటి సమాచారం ఇచ్చారనుకోవచ్చు, లేకపోతే బ్యాంకు లావాదేవీల గురించి ఏమన్నా సమాచారం ఇచ్చి ఉండొచ్చా, లేకపోతే మరికొద్ది రోజుల్లో హీరోయిన్ మంచు లక్ష్మి కూడా విచారణకు హాజరుకున్న నేపథ్యంలో ఈడీ దీన్ని కొంచెం సీరియస్గా తీసుకుంది అనుకోవచ్చా? లిఖిత.
ఖచ్చితంగా రవి, ఎందుకంటే ఇప్పటి వరకు ఈ యొక్క దగ్గుబాటి రానా అసలు ఈ విషయం పైన స్పందించలేదు. ఆయన కేవలం ఈడీకి లేఖ రాయడం, గతంలో ఆయనను పిలిచినప్పుడు తాను బిజీగా ఉన్నాను కాబట్టి షూటింగ్ షెడ్యూల్లో బిజీగా ఉండడంతో నేను ఇప్పుడు రాలేను, కొంత సమయం కావాలంటూ ఈడీని కోరడం, అదేవిధంగా ఈడీ అధికారులు కూడా ఆయనకు మరొకసారి సమయం ఇవ్వడం అయితే జరిగింది. ఇదే నేపథ్యంలో ఇప్పటికే ఆయన ఈరోజు ఈ యొక్క ఈడీ అధికారుల దగ్గరికి రావడం, ఆయన బ్యాంకు లావాదేవీలు కావచ్చు, అదేవిధంగా బెట్టింగ్ యాప్స్కు సంబంధించిన ఆ యొక్క అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఆ అగ్రిమెంట్ను కూడా తీసుకురావడం జరిగింది. కానీ ఆయన లోపల ఎలాంటి సమాధానాలు ఇచ్చారు, అసలు ఏం జరిగింది అనే విషయాన్ని ఇంతకు ముందు ఎవరైతే నటులు ఉన్నారో వారు కూడా ఈడీ అధికారుల ముందుకు వెళ్ళేటప్పుడు మేము ముందు వెళ్ళి వచ్చిన తర్వాత సమాచారం ఇస్తాము అని చెప్పే ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఇటు విజయ్ దేవరకొండ కావచ్చు, అటు ప్రకాష్ రాజ్ కావచ్చు, ఇద్దరు కూడా వెళ్లే ముందు మేమేం మాట్లాడలేమండి, వచ్చిన తర్వాత మాట్లాడతాము అన్నారు. అదేవిధంగా వాళ్ళు స్పష్టత ఇవ్వడం కూడా జరిగింది. అంటే వారి యొక్క విచారణ అనేది క్లోజ్ అయిపోయింది అనే విషయం ఇక్కడ మనకు స్పష్టమవుతుంది. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో ఆయన ఏం మాట్లాడకుండా వెళ్ళడం కావచ్చు, అదేవిధంగా రావడం కావచ్చు, ఈ రెండింటి మధ్య చూసుకున్నట్లయితే కొంతవరకు సస్పెన్స్ అనేది కొనసాగుతుంది. డెఫినెట్గా మరొకసారి ఆయనను పిలిచే అవకాశాలు ఉన్నట్లుగానైతే సందేహాలు అంటే కొన్ని మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఇంకా రేపు అంటే ఏదైతే 13వ తేదీన మంచు లక్ష్మి అయితే ఈ విచారణకు హాజరు కానుంది. మంచు లక్ష్మి పైన మొత్తం పూర్తి స్థాయిలో రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఆమె రాక కోసం ఎదురు చూస్తున్నారనే చెప్పుకోవచ్చు. ప్రతిసారి కూడా మంచు లక్ష్మి ట్రోల్స్కు నిలయంగా మారుతుంది. అయితే ఈసారి ఈ యొక్క యాప్లకు సంబంధించి ఈడీ విచారణకు రానుంది. ఆమె వచ్చిన తర్వాత ఎట్లా మాట్లాడుతుంది, ఆమె ఈ విషయం పైన ఏ విధంగా స్పందిస్తుంది అనే విషయం పైన కొంతవరకు ఆసక్తి అయితే నెలకొంది.
Right right right, thank you Likhitha.